Praise the lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన ధ్యాన అంశం వచ్చేసి బైబిల్. బైబిల్ చేత పట్టుకున్నటువంటి మనము బైబిల్ ద్వారా మనము ఏమి చెయ్యాలి అనేది మనం ఒకసారి నేర్చుకుందాము. బైబిల్ని చేత పట్టుకున్నటువంటి మనము బైబిల్ ద్వారా మనము ఏమి చేయాలి అనేది మనం ఒకసారి తెలుసుకుందాము. మొదటిగా చూసినట్లయితే రోమా రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయము పదిహేడవ వచనము మనం ఒకసారి చూద్దాము. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును అని మనము బైబిల్ వాక్యంను వినుట ద్వారా మనకి విశ్వాసము కలుగుతుంది అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. వినుట వలన విశ్వాసము కలుగుతుంది కనుక మనము దేవుని యొక్క వాక్యాన్ని ఎప్పుడు కూడా వినేటువంటి వారంగా మనము ఉండాలి, వినేటువంటి వారంగా ఉండాలి. రెండవదిగా చూసినట్లయితే మనము కీర్తనలు మొదటి అధ్యాయము రెండవ వచనం ఒకసారి మనము చూద్దాము. కీర్తనలు మొదటి అధ్యాయము రెండవ వచనము. యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానించాలి. దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానించాలని ఈ యొక్క వాక్య భాగము మనకి తెలియజేస్తుంది. మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడము వలన మనము ధన్యులం అని కూడా దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. దేవుని యొక్క వాక్యాన్ని దివారాత్రంలో ధ్యానించాలి. వాక్యాన్ని ధ్యానించేటువంటి వారు ధన్యులు కనుక దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానించేటువంటి వారంగా ఉండాలి. మూడవదిగా చూసినట్లయితే మనము ప్రకటన ఒకటవ అధ్యాయము మూడవ వచనం ఒకసారి మనము చూద్దాము. ప్రకటన ఒకటవ అధ్యాయము మూడవ వచనము మనం ఒకసారి చూద్దాము. సమయము సమీపించినది కనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను గైకొనువారు ధన్యులు అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. సమయము సమీపించినది కనుక ఈ ప్రవచన వాక్యములను చదువువాడు అని ఇక్కడ వాక్యం మనకి బోధిస్తుంది. బైబుల్ని మనము చదివేటువంటి వారంగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా చదివి మనము గైకొనేటువంటి వారంగా ఉండాలి. మనం ఎప్పుడైతే బైబిల్ను చదివి గైకుంటామో అప్పుడు ధన్యులము అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. సమయము సమీపించినది కనుక ఈ ప్రవచన వాక్యములను చదువువాడును వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను గైకొని వారును ధన్యులు అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. కనుక బైబిల్ వాక్యాన్ని మనము చదవాలి. అంత మాత్రమే కాకుండా బైబిల్ వాక్యాన్ని చదువుతూ మనము గైకున్నటువంటి వారంగా ఉండాలి. అప్పుడు మనము ధన్యులమని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా మనము నాలుగోదిగా చూసినట్లయితే రెండవ తిమోతికి రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనము మనం ఒకసారి చూద్దాము. రెండవ తిమోతికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము పది ఏడవ వచనం ఒకసారి చూద్దాము. నేను చెప్పు మాటలు ఆలోచించుకొనుము, అన్ని విషయముల యందు ప్రభువు నీకు వివేకమును అనుగ్రహించును అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. నేను చెప్పు మాటలు ఆలోచించుకొనుము, అన్ని విషయముల యందు ప్రభువు నీకు వివేచన అనుగ్రహించును అని. ఇక్కడ మనము ఆలోచించాలి. బైబిల్ వాక్యాన్ని చదివేటప్పుడు మనము ఆలోచించాలి. ఎప్పుడైతే మనము బైబిల్ వాక్యం గురించి ఆలోచిస్తామో దేవుడు అప్పుడు మనకి వివేకమును అనుగ్రహిస్తాను అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. బైబిల్ యొక్క వాక్యాన్ని మనం ఎప్పుడైతే ఆలోచిస్తామో అప్పుడు మనకి వివేకము అనుగ్రహించబడుతుంది. అదేవిధంగా మనము యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం ఒకసారి చూద్దాము. ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు ఈ వాక్యమును నిలిచిన వారైతే నిజంగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. బైబిల్ వాక్యమును మనము గ్రహించేటువంటి వారముగా ఉండాలి. ఎప్పుడైతే మనము గ్రహిస్తామో అప్పుడు మనము సత్యంలోకి నడప నడిపించగలుగుతాము, నడవగలుగుతాము. మనము దేవుని యొక్క వాక్యాన్ని మనము గ్రహించేటువంటి వారంగా ఉండాలి. ఎప్పుడైతే వాక్యాన్ని మనము గ్రహిస్తామో అప్పుడు సత్యంలో మనము నడవగలుగుతాము. అదేవిధంగా మనము చూసినట్లయితే కొలస్సీలకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనం ఒకసారి మనము చూద్దాము. కొలస్సీలు ఒకటవ అధ్యాయము ఏడవ వచనము. ఎపఫ్రా అను నా ప్రియుడైన తోటి దాసుని వలన మీరు ఈ సంగతులను నేర్చుకుంటారు అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. బైబుల్ను మనము నేర్చుకునేటువంటి వారంగా ఉండాలి. వాక్యమును మనము నేర్చుకునేటువంటి వారంగా ఉండాలి. ఈ వాక్యం ద్వారా మనకి ఏం తెలుస్తుందంటే బైబుల్ని మనము నేర్చుకోవాలి. దేవుని యొక్క వాక్యాన్ని మనము నేర్చుకోవాల్సిన వారమై ఉంటున్నాము. అంత మాత్రమే కాకుండా మనము ఆ ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము ఏడవ వచనం ఒకసారి మనము చూద్దాము. ఆరవ అధ్యాయము ఏడవ వచనము. కాబట్టి ఇజ్రాయేలు, నీ పితరుల దేవుడైన యెహోవా నీతో చెప్పిన ప్రకారము పాలు తేనె ప్రవహించు సారీ ఏడవ వచనం ఒకసారి చూద్దాం మనము. ఆ ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము ఏడవ వచనము. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండునప్పుడును, త్రోవను నడుచునప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. మనం ఇక్కడ నేర్పించేటువంటి వారంగా ఉండాలి. మనలో మన తన మన తరము తర్వాత తరము వారికి, మన కుటుంబ సభ్యులకు కూడా మనము వాక్యాన్ని నేర్పించేటువంటి వారంగా ఉండాలి. ఇక్కడ మనము వాక్యాన్ని కూర్చున్నప్పుడు, త్రోవలో నడుచు నడిచినప్పుడు, పడుకున్నప్పుడు, మనం ఏ పని చేస్తున్నప్పటికీ కూడా దేవుని యొక్క వాక్యాన్ని మనము నేర్పించేటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని మనము నేర్పించేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా రెండవ తిమోతిలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనం ఒకసారి మనము చూద్దాము. రెండవ తిమోతికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనము. వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడము, సంపూర్ణమైన దీర్ఘశాంతంతో ఉపదేశించుచు ఖండించుచు గద్దించుచు బుద్ధి చెప్పుము అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని యొక్క వాక్యాన్ని మనము ప్రకటించేటువంటి వారంగా ఉండాలి. సమయమందును అసమయ మందును, ఏ సమయంలోనైనా కూడా దేవుని యొక్క వాక్యాన్ని మనము ప్రకటించే వారంగా ఉండాలి, ప్రయాసపడే వారిగా ఉండాలి. అదే విధంగా మనము ఖండించేటువంటి వారంగా, గద్దించేటువంటి వారంగా, ఉపదేశించే వారంగా ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని మనము ప్రకటించే వారంగా ఉండాలి. అదేవిధంగా మనము ఇదే రెండవ తిమోతిలకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం ఒకసారి మనము చూసినట్లయితే, క్రీస్తు యేసు నందుంచవలసిన విశ్వాస ప్రేమలు కలిగిన వాడవై నీవు నా వలన వినిన హితవాక్య ప్రమాణమును గైకొనుము అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. ఇక్కడ మనము నీవు నా వలన వినిన హితవాక్య ప్రమాణమును గైకొనాలి. దేవుని యొక్క వాక్యాన్ని మనము గైకొనేటువంటి వారంగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా తీతుకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనము మనం ఒకసారి చూద్దాము. అలాగుననే వృద్ధ స్త్రీలు కొండెగత్తలను మిగుల మద్యపానాసక్తులను అయి ఉండక ప్రవర్తన యందు భయభక్తులు కలవారై ఉండవలననియు దేవుని వాక్యము దూషింపబడకుండునట్లు యవ్వన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించువారును స్వస్థ బుద్ధి గలవారును పవిత్రులను ఇంట ఉండి పని చేసుకుని వారును మంచి వారినై ఉండవలనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయవారినై ఉండవలనని బోధించుము అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. మనము బోధించేటువంటి వారంగా ఉండాలి, మంచిని బోధించేటువంటి వారంగా ఉండాలి. బైబిల్ వాక్ బైబిల్లో మనము ఏమి చేయాలి అంటే, మనం బైబిల్ మన చేతిలో ఉంది కనుక దేవుని యొక్క వాక్యాన్ని మనము వినవలసిన వారమై ఉంటున్నాము. వినుట వలన మనకి విశ్వాసము కలుగుతుంది. అంత మాత్రమే కాకుండా ధ్యానించేటువంటి వారంగా ఉండాలి. మనం ఎప్పుడైతే వాక్యాన్ని ధ్యానిస్తామో అప్పుడు మనము ధన్యులమని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. అంత మాత్రమే కాకుండా మనము చదివేటువంటి వారమై ఉండాలి, ఆలోచించేటువంటి వారమై ఉండాలి. దేవుని వాక్యం గురించి ఆలోచించే వారమై ఉండాలి. ఎప్పుడైతే మనము ఆలోచిస్తామో మనకు వివేకాన్ని దేవుడు ఇచ్చేవారుగా ఉంటున్నారు. అంత మాత్రమే కాకుండా మనము గ్రహించేటువంటి వారంగా ఉండాలి. వాక్యాన్ని మనం ఎప్పుడైతే గ్రహిస్తామో అప్పుడు సత్యంలో మనము నడవగలుగుతాము. నేర్చుకోవాలి. వాక్యాన్ని మనము నేర్చుకున్నటువంటి వారంగా ఉండాలి. అదే విధంగా నేర్పించేటువంటి వారంగా ఉండాలి. మన తరతరములకు కూడా వాక్యాన్ని మనం కూర్చున్నప్పుడు, నిల్చున్నప్పుడు, పడుకున్నప్పుడు, నడుస్తున్నప్పుడు, ఏ పని చేస్తున్నప్పుడు కూడా మనము వాక్యాన్ని నేర్పించేటువంటి వారంగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా ప్రకటించేటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని మనము ప్రకటించేటువంటి వారంగా ఉండాలి. బుద్ధి చెప్పే వారంగా ఉండాలి. గద్దించే వారంగా ఉండాలి. అదేవిధంగా వై వాక్యాన్ని మనము గైకొనేటువంటి వారంగా ఉండాలి. బోధించేటువంటి వారంగా ఉండాలి. బైబిల్ దాన్ని పట్టుకున్నటువంటి క్రైస్తవులమైన మనము, క్రీస్తును కలిగిన మనము బైబిల్ చేత పట్టుకొని మనం చేయవలసినటువంటి పనులను గురించి మనం ఇక్కడ ధ్యానించుకున్నాము. నేటి దినము ఒక ఒక ఒప్పందం అనేది మనసుతో చేసుకోనండి. తీర్మానించుకోవడం కాదు, కానీ దేవుని సన్నిధానంలో ప్రభా నీ వాక్యం నేను వినుటయందు, అదేవిధంగా ధ్యానించుటయందు, చదువుటయందు, అంత మాత్రమే కాకుండా ఆలోచించుటయందు, అంత మాత్రమే కాకుండా గ్రహించుచు, నేర్చుకొనుచు, నేర్పించుచు, ప్రకటించుచు, గైకొనుచు బోధించే దానిగా నేనుండునట్లుగా నన్ను ఆశీర్వదించు ప్రభువా అని మనం అందరం కూడా ఒకసారి ప్రభువుని అడుగుదాము. ప్రభు చిత్తానికి మనల్ని మనము అప్పగించుకుందాము. దేవుడు మనల్ని ఒక సంకల్పము లేకుండా, ఒక ఆలోచన లేకుండా ఈ లోకంలో మనల్ని సృష్టించలేదు. మనల్ని సృష్టించిన సృష్టికర్త అయినటువంటి దేవుడు నీ పైన నా పైన ఒక ఆలోచన కలిగి ఉన్నాడు కనుక దేవుడికి మనల్ని మనము సంపూర్తిగా సజీవయాగంగా సమర్పించుకుందాము. బైబిల్ యందు మనము వినుట యందు, ధ్యానించుట యందు, ఆలోచించుట యందు, చదువుట యందు, వాక్యము నేర్పుట యందు, నేర్చుకొనుట యందు, ప్రకటించుట యందు, బోధించుట యందు ఆసక్తి కలిగి, శ్రద్ధ కలిగి, దేవుని యందు విశ్వాసము కలిగి మనము జీవిద్దాము. దేవుడి ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింప చేయును గాక. ఆమేన్.